Welcome back to my YouTube channel. ఎప్పటిలాగానే ఈరోజు కూడా మీ ముందుకు విక్రమార్క భేతాళుడు కథతో వచ్చాను. ఇంకా ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? శవాన్ని భుజాన వేసుకుని ముందుకు నడుస్తున్న విక్రమార్కునితో శవంలోని బేతాళుడు, మహారాజా, నీకు శ్రమ తెలియకుండా ఉండేందుకు నీకు ఒక బ్రాహ్మణుని కథ చెబుతాను. శ్రమ తెలియకుండా ఆ కథ విని నేను అడిగే ప్రశ్నకి సమాధానము ఇవ్వు అని బేతాళుడు కథ చెప్పడం ప్రారంభించాడు. ఒకానొక సంధ్యా అరణ్యం అనే ఒక ఊరిలో వేదశర్మ అనే బ్రాహ్మణుడు నివసిస్తున్నాడు. అతను ఆ చుట్టుప్రక్కల ఉన్న గ్రామాలలోని వారికి తిథి, వార, నక్షత్రాలు బట్టి వారికి అవసరమైన పుణ్యకార్యాలకు ముహూర్తాలు పెడుతూ అలా వారు ఇచ్చే డబ్బుతో జీవితం గడుపుకుంటున్నాడు. సుశీల వేదశర్మ భార్య. ఈ దంపతులకు చాలా కాలానికి ఒక కుమారుడు సంతానంగా పుట్టాడు. ఆ దంపతులు ఆ అబ్బాయిని అల్లారుముద్దుగా పెంచుకుంటున్నారు. అలా గడుస్తున్న కొద్దీ కాలంలోనే ఆ బాలుడు తప్పటడుగులు వేసే వయస్సుకి వచ్చాడు. వేదశర్మ ఎప్పుడూ చుట్టుప్రక్కల గ్రామాలకు వెళ్లి వస్తుండడమే తమ జీవనోపాధికి మార్గం. అలా ఒకనాడు వేదశర్మ ప్రక్క గ్రామానికి వెళ్లి తిరిగి వస్తుండగా చీకటి పడింది. అయినా వేదశర్మ ఇంటికి వెళ్లి తీరాలి. ఎందుకంటే తిరిగి మళ్లీ రేపు మరొక గ్రామానికి వెళితేగాని పొయ్యి మీదకు గిన్నె వెళ్లదు. ఇప్పుడు అతను ఈ చీకటిలో వెళ్ళాలి. వెళ్ళాలంటే ఆతనికి ఒక తోడు కావాలి. కాని తోడుగా అతనితో నడవడానికి చుట్టుపక్కల ఎవ్వరూ కనిపించలేదు. అందువల్ల దైవం మీద భారం వేసి ఆ దారి వెంబడి బయలుదేరి వెళుతున్నాడు. అలా వెళుతుండగా దారి మధ్యలో ఆ బ్రాహ్మణుడుకు ఒక బ్రహ్మరాక్షసుడు ఎదురై ఆగమన్నాడు. బ్రహ్మరాక్షసుడిని చూసి బ్రాహ్మణుడు భయపడి ధైర్యం కూడదీసుకుని ఆగాడు. ఏమిటి అని అడిగాడు. అప్పుడు ఆ బ్రహ్మరాక్షసుడు, నాకు ఇప్పుడు ఆకలిగా ఉంది, నరమాంసం కోసం ఈ అడవి అంతా తిరుగుతున్నాను. నా శ్రమ ఫలించింది. నువ్వు నా కంటపడ్డావు అని బిగ్గరగా నవ్వి తినడానికి ఆ బ్రాహ్మణుడిని మీదకి ఉరికాడు. బ్రాహ్మణుడు తప్పించుకున్నాడు. ఆ రాక్షసుడిని చూడగానే ప్రాణాలు గాలిలో కలిసిపోయినట్లు అనిపించింది. అతను భయకంపితుడు అయినాడు. బ్రాహ్మణుడు చేతులు జోడించి నమస్కరించి ఇలా అన్నాడు.
రాక్షసవీరా, నీ చేతికి చిక్కినవాడిని నీ నుండి తప్పించుకుని ఎక్కడికి పోగలవు? నీకు ఆహారం కావడం నా ధర్మం. అయితే చనిపోయే ముందు నా చివరి కోరిక నువ్వు తీర్చాలి కదా, అది నీ ధర్మం కదా అని ఆ బ్రాహ్మణుడు అన్నాడు. అది విన్న రాక్షసుడు కాసేపు ఆలోచించి అంగీకరించాను. సరే, నీ కోరిక ఏమిటో అడుగు, తీరుస్తాను అన్నాడు. నేను అడిగిన తర్వాత నీకు ఇష్టం లేకపోతే ముందు నా కోరిక తీరుస్తానని మాట ఇవ్వు అంటూ చేతిని ముందుకు చాచాడు ఆ బ్రాహ్మణుడు. రాక్షసుడు ఆ బ్రాహ్మణుడును ఒకసారి చూసి, నీ ప్రాణాలు మినహా ఏదైనా కోరుకో తీరుస్తాను అని చేతిలో చెయ్యిని వేశాడు. రాక్షసవీరా, మా నివాసం ఇక్కడికి సమీపంలోనే ఉంది. నాకు నా భార్య మాత్రమేగాక లేకలేక కలిగిన రెండేళ్ల కుమారుడున్నాడు. నా భార్య పేరు సుశీల. ఆ ఇద్దరూ తప్ప నాకు మా ఇంట్లో ఎవ్వరూ లేరు. ఒకసారి వెళ్ళి ఆ ఇద్దర్ని చూసి వస్తాను అని అడిగాడు. నేను తెల్లారేలోపుగానే తిరిగివచ్చి నీకు నా ప్రాణాలను అర్పించుతాను. నా భార్య మహాసాధ్వి. నేను చెప్పింది కాదనే అలవాటు లేనిది. చూడడమేగాక వాళ్లను వాళ్ళు నేను చనిపోతే బ్రతకలేరు కనుక వాళ్ల బంధువుల ఇంటికి పొమ్మని చెప్పివస్తాను అని అన్నాడు. నిన్ను వదిలితే నువ్వు తిరిగి వస్తావా? అయినా నేను వాగ్దానం చేశాను. వెళ్ళారా, నీమీద నమ్మకంతో వదులుతాను. నువ్వు తిరిగి వచ్చే వరకు ఇక్కడే ఉంటాను అని చెప్పి బ్రాహ్మణుడ్ని పంపించాడు రాక్షసుడు. ఆ బ్రాహ్మణుడు ఇంటికి చేరుకున్నాడు. సుశీల, నువ్వు మహాసాధ్వివి. నేను అందరికీ ప్రాణం పోయినా అబద్ధమాడకూడదని చెప్తుండేవాడిని. ఇప్పుడు నా ప్రాణం మీదకు వచ్చింది అంటూ రాక్షసునికి తనకు మధ్య జరిగిన కథను మొత్తం వివరించి, ఇది నాకు భగవంతుడు పెట్టిన పరీక్ష. నేను రాక్షసుని వద్దకు వెళ్లేందుకు సంతోషంతో అంగీకరించు. నువ్వు బాబుని తీసుకుని మీ పుట్టింటికి వెళ్ళు. మిమ్మల్ని భగవంతుడే రక్షించుతాడు అని చెప్పాడు. తదుపరి బాధను అనుభవిస్తున్న భర్త మాట నిలబెట్టుకోవాలని అనుకుని భర్త చెప్పిన దానికి అంగీకరించి భర్తని రాక్షసుని వద్దకు పంపేసింది. ఆ తదుపరి బ్రాహ్మణుడు తిన్నగా రాక్షసుడు ఉన్న ప్రదేశానికి వెళ్ళాడు. బ్రాహ్మణుడిని చూసి రాక్షసుడు చాలా ఆనందించాడు. బ్రాహ్మణోత్తమా, నీ సత్యశీలానికి నేను ఎంతో ఆనందిస్తున్నాను. నీవంటి సద్బ్రాహ్మణులు ఇంకా ఈ లోకంలో ఉండబట్టే త్రిమూర్తులు కూడా హర్షిస్తున్నారు. నీ వంటి విశాల హృదయుడిని పూజ్యుడిని చంపితిని నేను నరకానికి పోలేను. నిన్ను వదిలేస్తున్నాను. నీవు తిరిగి మీ ఊరు వెళ్ళి నీ భార్యా బిడ్డలతో సుఖశాంతులతో బ్రతుకు అంటూ తన వద్ద ఉన్న అమూల్యమైన బంగారాన్ని ఇచ్చాడు రాక్షసుడు. విక్రమార్క రాజా, కథ చెప్పడం అయిపోయింది. ఇప్పుడు చెప్పు, ఇందులో బ్రాహ్మణుడు వేదశర్మ గొప్పవాడా?
లేక రాక్షసుడు గొప్పవాడా అని అడిగాడు శవంలోని భేతాళుడు. విక్రమార్కుడు ఒక్క క్షణం ఆలోచించాడు. భేతాళ, బ్రాహ్మణుడు స్వార్థంను కోరినవాడు, బ్రహ్మరాక్షసుడు, నరమాంస భక్షకుడు అయినా ఒక పక్క ఆకలిదంచేస్తున్నా తన స్వార్థం కోసం కాకుండా మాట నిలబెట్టుకున్నాడని బ్రాహ్మణుని చంపకుండా విడిచివేశాడు. అంతేకాకుండా ముందు తరాలకు కూడా బ్రాహ్మణుడు సుఖంగా బ్రతికేటందుకు బంగారును బహుమతిగా ప్రసాదించాడు. కనుక రాక్షసుడే గొప్పవాడు అని చెప్పాడు విక్రమార్కుడు. ఈ విధమైన మౌనభంగంతో భేతాళుడు ఎప్పటిలాగే ఎగిరి అతని నుండి తప్పించుకుని తన నివాసానికి చేరి కొమ్మకు వ్రేలాడుతున్నాడు. విక్రమాదిత్యుడు మళ్లీ వెనక్కి తిరిగి వెళ్లి ఆ శవాన్ని భుజాన వేసుకుని సన్యాసి దగ్గరకు వెళుతున్నాడు. భేతాళుడు మాట్లాడకుండా ఉండక మరో కథను చెప్పడం మొదలు పెట్టాడు. ఏది ఫ్రెండ్స్ కథ? ఈ కథ కూడా మీకు నచ్చిందని ఆశిస్తూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ కథని లైక్ చేస్తారని ఆశిస్తూ సెలవు.